Stop the deportations, stop the taxes, stop the tariffs అని చెప్పేసి ప్లకార్డులు పెట్టుకొని తిరుగుతున్నారు. అలాగే ఇన్కాంపిటెంట్ ట్రంప్ అని చెప్పి కూడా వాళ్ళు ప్లకార్డ్స్ పెట్టుకొని నిరసనను వ్యక్తం చేస్తున్నారు. అంటే ట్రంప్ ఏదైతే అమెరికా కావచ్చు, కెనడా, బ్రెజిల్, ఇలా టెక్ మెక్సికో, అలాగే కెనడాకి వీటన్నిటికీ కూడా ఏదైతే పది నుంచి అరవై శాతం ట్యాక్సెస్ వేస్తున్నాడో ఆ ట్యాక్సెస్ వల్ల అక్కడ అమెరికాలో ఉన్న ప్రజలే ఇబ్బంది పడుతున్నాం, మాకే ట్యాక్సెస్, మాకే రేట్స్ పెరిగిపోయినాయి, నిత్యావసరాల ధరలు పెరిగిపోతున్నాయి, ట్రంప్ వద్దు మాకు, ట్రంప్ చేతగాని వాడు సరిగ్గా పరిపాలన చేయలేకపోతున్నాడు అని చెప్పేసి వాళ్ళందరూ నిరసన తెలియపరుస్తున్నారు. మనం కనుక చూస్తే కనుక ఇప్పుడు ఆగస్టు ఫిఫ్టీన్త్న ట్రంప్ పుతిన్ ఇద్దరు కలవబోతున్నారు. ఒక మీటింగ్కి అలాస్కాని ఎంచుకున్నారు. అలాస్కాకి ఒక ప్రాముఖ్యత ఉంది. మనం చూస్తే కనుక అలాస్కాని రష్యా ఒక నూట యాభై ఎనిమిది సంవత్సరాల కింద సెవెన్ పాయింట్ టూ మిలియన్ డాలర్స్కి అమెరికాకి అమ్మింది. సో ఆ ప్లేస్లో ఇప్పుడు ట్రంప్ అలాగే పుతిన్ వీళ్ళిద్దరు కూడా కలవబోతున్నారు. యుక్రెయిన్కి సంబంధించిన వార్ కూడా దాని గురించి డిస్కస్ చేసి చేయడానికి వాళ్ళు కలుస్తున్నారు. యుక్రెయిన్కి సంబంధించిన వార్ ఏదైతే ఉందో వార్ని ఆపాలి, శాంతియుతంగా దాన్ని సెటిల్ మ్యాటర్ సెటిల్ చేసుకుందాం అని చెప్పేసి వాళ్ళు అక్కడ కలవడం జరుగుతుంది. కానీ ఒక పక్కన చూస్తే అమెరికాకి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ట్రంప్తోని అస్సలు హ్యాపీగా లేరు. ట్రంప్ చేసే ఈ ట్యాక్సెస్, ఈ టారిఫ్స్ వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి వాళ్ళంతా నిరసన తెలియజేస్తున్నారు. ఇంకో పక్కన చూస్తే మనం డిపోర్టేషన్స్ ఆపాలి అంటే వేరే దేశాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే అమెరికన్స్ అమెరి అమెరికాలో ఉన్నారో ఇతర దేశాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళకు వ్యాలిడ్ వీసా ఉన్నా కూడా వాళ్ళని మళ్ళీ డిపోర్ట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ దేశాలకి అరెస్ట్ చేసి మరి వెనకకు పంపించే ప్రయత్నం చేస్తున్నాడు ట్రంప్. సో అలాంటి పరిస్థితి ప్రస్తుతం నెలకొంది. సో డిపోర్టేషన్స్ అన్నీ ఆపాలి. వేరే దేశాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే అక్కడ చదువుకునే వాళ్ళు ఉన్నారు, అలాగే మన మన రాష్ట్రాల నుంచి కూడా చదువుకునే వాళ్ళు ఉన్నారు, అక్కడ ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు వ్యాలిడ్ వీసా ఉన్న తర్వాత కూడా ఆ వీసాని ఉన్న తర్వాత కూడా వాళ్ళని జైల్లో వేస్తున్నారు. జైల్లో వేసి వాళ్ళని డిపోర్ట్ చేస్తున్నారు. రీసెంట్గా వెనిజువెలాకి సంబంధించిన కొంతమందిని కూడా డిపోర్ట్ చేశారు. అలాగే ఇప్పుడు కూడా చాలా మందిని కూడా డిపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది ఇప్పుడు ఇండియాకి వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళడానికి కూడా ఆలోచిస్తున్నారంటే అర్థం చేసుకోండి మీరు ఏ ఏ లెవెల్లో ట్రంప్ భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు ప్రజల్ని. అక్కడ నిన్న మనం ధరల గురించి కూడా మాట్లాడుకున్నాం. చాలా ధరలు చూస్తే కనుక అక్కడ సెవెన్ డాలర్స్ ఉండేది లెవెన్ డాలర్స్ చేసేసారు. బట్టలు కానీ వాల్మార్ట్లో కానీ ఆల్రెడీ గ్యాలన్ మీద ఫ్యూయల్ ఏదైతే ఉందో పెట్రోల్ కానీ డీజిల్ కానీ గ్యాలన్కి ఫార్టీ సెంట్స్ రేటు పెరిగిపోయింది ఆల్రెడీ. అలాగే వాళ్ళ జీడిపి రానున్న రోజుల్లో జీరో పాయింట్ ఫోర్ పర్సెంట్ ఇప్పుడు already zero point four percent minus zero point four percent G D P తగ్గుదల కూడా కనిపిస్తుంది. సో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు ప్రస్తుతానికి అమెరికాలో ఉన్న ప్రజలంతా. వాళ్ళంతా ఎవరు హ్యాపీగా లేరు. ఈవెన్ నిన్న మనం చేసిన వీడియోకి సంబంధించిన కొన్ని కాంటాక్ట్స్ కూడా వచ్చినాయి, కొన్ని కామెంట్స్ కూడా వచ్చినాయి. వాళ్ళు చాలా క్లియర్గా చెప్తున్నారు, పొరపాటున తప్పు చేస్తామా మేము ట్రంప్కు సపోర్ట్ చేసి ఇప్పుడు ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అందరినీ అని చెప్పేసి మన తెలుగు వారు కూడా కొంతమంది కామెంట్ చేశారు. మీరు కానీ మీకు తెలిసిన వాళ్ళు కానీ యూఎస్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కింద ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. అక్కడ సిచ్యువేషన్ ఎలా అనిపిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది? అమెరికా ట్రంప్ ట్రంప్కి మీరు మద్దతు తెలిపి తప్పు చేశారని మీరు కూడా ఫీల్ అవుతున్నారా? మద్దతు తెలపకుండా ఉండాల్సిందా?
దానివల్ల ఇప్పుడు మీరు నష్టపోతున్నారా? ఏమనిపిస్తుంది మీకు అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అక్కడ మాత్రం తీవ్రంగా ప్రజలు నిరసిస్తున్నారు. వైట్ హౌస్కి సంబంధించి ఆ వైట్ హౌస్ దగ్గరలోకి వచ్చి వాళ్ళంతా నిరసన తెలియజేస్తున్నారు. ట్రంప్ డిపోర్టేషన్స్ ఆపు, టారిఫ్స్ ఆపు, ట్యాక్సెస్ కూడా ఆపు, ఇవన్నీ వద్దు, దీనివల్ల మేమే ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి చాలా క్లియర్గా చూడండి. ఆ న్యూయార్క్ సెంటర్ అనుకుంటా, అది మెయిన్ సెంటర్ అయి ఉండొచ్చు. అక్కడ కానీ వైట్ హౌస్ దగ్గర కానీ ఒక్కసారి ఆ విజువల్స్లో ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దాం అసలు వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏంటి ఏమంటున్నారు అనేది కూడా. అమెరికాలో ఒక మూడు వివిధ చోట్లలో ట్రంప్కి అమెరికా
And we need to fuck shit up.
Different places, ఒకటి న్యూయార్క్లో ప్రొటెస్ట్ అవుతుంది, అలాగే కాలిఫోర్నియాలో కూడా ప్రొటెస్ట్ చేస్తున్నారు, టెక్సాస్లో కూడా ప్రొటెస్ట్ చేస్తున్నాడు. ఇలా మూడు రాష్ట్రాలని చెప్పుకోవచ్చు United States of America. Different స్టేట్స్లో వీళ్ళు ప్రొటెస్ట్ చేస్తున్నారు చూడండి. ఒక్క వైట్ హౌస్ దగ్గరే కాకుండా న్యూయార్క్లో చేస్తున్నారు, కాలిఫోర్నియాలో చేస్తున్నారు, టెక్సాస్లో కూడా చేస్తున్నారు. అందరూ ట్రంప్ని, ట్రంప్ పాలనని వాళ్ళందరూ నిరసిస్తున్నారు. అసలు డెమోక్రసీ కాదు. అక్కడ చూడండి కాలిఫోర్నియాలో off democracy, cruel, incompetent, corrupt. Trump అనేవాడు ఒకరు రాక్షసుడు, అలాగే అతను చేతగాని వాడు, అలాగే కరప్ట్ అంటే లంచగొండి అని కూడా చెప్తున్నారు వాళ్ళు. సో ఇలా ప్లకార్డులు తీసుకొని న్యూయార్క్, కాలిఫోర్నియా, టెక్సాస్ ఒక్కొక్క ఒక్కొక్క దాంట్లో ఒక్కసారి చూడండి ఆ విజువల్స్ చూడండి. పుతిన్ని ఇంటర్ ఇంటర్ రిలేట్ చేస్తున్నాడు. అలాగే గాజాకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, పుతిన్కి సంబంధించిన ఇష్యూకి సంబంధించి కూడా ప్లకార్డ్స్ ఉన్నాయి, ఆ బొమ్మలు కూడా కనిపిస్తున్నాయి చాలా క్లియర్గా. వీటన్నిటినీ వాళ్ళు అసలు వ్యతిరేకి వ్యతిరేకిస్తున్నారు, ప్రజలే వ్యతిరేకిస్తున్నారు. అమెరికాకు సంబంధించిన ప్రజ ప్రజలే వాళ్ళే హ్యాపీగా లేరు. అది ప్రస్తుతానికి అమెరికాలో ఉన్న సిట్యువేషన్. ఒక పక్కన మనం చూస్తే ట్రంప్ అన్ని దేశాలతోని గొడవలు పెట్టుకోవడం, వాళ్ళ మీద ఆంక్షలు తీసుకురావడం, టారిఫ్స్ ట్యాక్సెస్ విధించడం ఇవన్నీ చేస్తున్నాడు. కానీ ఇంకో పక్కన చూస్తే పాకిస్తాన్తోని చాలా క్లియర్గా ఫ్రెండ్షిప్ చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. పాకిస్తాన్కి దగ్గర అవుతున్నాడు, ప్రపంచ దేశాలకి దూరం అవుతున్నాడు. ట్రంప్కు మూడిందంటూ చాలామంది విశ్లేషకులు, అమెరికాకు సంబంధించిన విశ్లేషకులే విశ్లేషకులే చెప్తున్నారు. జాన్ హాపింగ్ హాప్కిన్స్కి సంబంధించి ఆ యూనివర్సిటీకి సంబంధించిన ప్రొఫెసర్స్ కూడా చాలా క్లియర్గా ఏం చెప్తున్నారంటే, కొన్ని దశాబ్దాలుగా ఇండియాతో ఏదైతే రిలేషన్ బిల్డ్ చేసుకుంటూ వచ్చిందో అమెరికా, దాన్ని దాన్ని గంగలో కలుపుతున్నాడు ట్రంప్. మేము చాలా కష్టపడి కొన్ని సంవత్సరాలు, కొన్ని దశాబ్దాల నుంచి రిలేషన్ బిల్డ్ చేసాం, ఆ రిలేషన్ని కూడా వేస్ట్ చేస్తున్నాడు, అదంతా గంగపాలు చేస్తున్నాడు. ఇంకో పక్కన టెర్రరిస్టు గ్రూప్స్ని అన్నిటినీ పెంచి పోషించే పాకిస్తాన్ని ముందుకు తీసుకుపోతున్నాడు. దీనికి ట్రంప్కి మూడిందంటూ వాళ్ళందరూ కూడా చెప్తున్నారు విశ్లేషకులు కూడా. పాత I mean అమెరికాకు సంబంధించిన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఎవరైతే ఉన్నారో ఇంతకుముందు వర్క్ చేసి వెళ్ళిపోయినా ఆయన కూడా నిన్న చాలా క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని అని అంటే, అసలు పాకిస్తాన్ అసలు మనం చైనాని కంట్రోల్ చేయాలి, చైనాని మనం కంట్రోల్లో పెట్టాలి అనుకుంటే మనం ఇండియాకి సపోర్ట్ చేయాలి. అలాంటి ఇండియాతోని మనం ఎగ్నెస్ట్గా పోతే ఇండియా, రష్యా, చైనా ఈ మూడింటికి రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆల్రెడీ రష్యాతో గుడ్ టర్మ్స్లో ఉంది, కానీ చైనాతో కూడా ఇప్పుడు గుడ్ టర్మ్స్లో ఉండే అవకాశం ఉంది. రానున్న కొన్ని రోజుల్లోనే మన ప్రధాని మోదీ ఇండియాకు సంబంధించి ఒక విజిట్ కూడా ఉంది. ఆయన జీపింగ్ని చైనా చైనాకు సంబంధించిన ప్రైమ్ మినిస్టర్ జీపింగ్ని కూడా ఆయన కలవబోతున్నారు. సో మన రిలేషన్స్ మన చుట్టుపక్కల మన నేబర్స్ నుంచి కూడా స్ట్రాంగ్ అయ్యే అవకాశం ఉంది. సో అలాంటి పరిణామాలు ఇప్పుడు చోటు చేసుకుంటున్నాయి. అక్కడ అమెరికాలో చూస్తేనేమో టారిఫ్స్, ట్యాక్స్ ట్యాక్సెస్ ఎఫెక్ట్ మన మీద ఇప్పటిదాకా అసలు ఏం లేదు, కానీ వాళ్ళకి మాత్రం ఇమీడియట్గా ఎఫెక్ట్ అయిపోయింది. అక్కడ వాల్మార్ట్లో కానీ మిగతా స్టోర్స్ ఎక్కడున్నా కూడా ఆ స్టోర్స్లో కూడా చాలా హై ప్రైజెస్ అన్నీ రిఫ్లెక్ట్ అవుతున్నాయి. వాళ్ళకి ఫ్యూయల్ మీద, బట్టల మీద, నిత్యావసరాలన్నిటి మీద కూడా రిఫ్లెక్ట్ అవుతున్నాయి. అసలు అమెరికా ఇప్పటిదాకా చేసిన చేసిన కొన్ని విషయాల గురించి ఒక్కసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. రెండు వేల ఇరవై రెండులో నాటో యాక్చువల్గా యుక్రెయిన్కి సంబంధించిన భూభాగంలో తన స్థావరాలని నిర్మించాలనుకుంది. దానివల్ల అది రష్యాకి చాలా పక్కనే ఉంది, బార్డర్లో ఉండడం వల్ల. అసలు యుక్రెయిన్ అనే పదానికి అర్థం కూడా బార్డర్ ల్యాండ్. రష్యన్ లాంగ్వేజ్లో యుక్రెయిన్ అనే దేశం ఏదైతే ఉందో ఆ దేశానికి ఆ పదానికి కూడా మీనింగ్ ఏంటంటే బార్డర్ ల్యాండ్. సో రష్యా పక్కనే ఉన్న బార్డర్ ల్యాండ్ కాబట్టి అక్కడ నాటోకు సంబంధించిన స్థావరాలు ఉంటే నేను ఒప్పుకోను అని చెప్పి చాలా క్లియర్గా ఆయన చెప్పాడు. నైన్టీన్ నైన్టీ సిక్స్లో యుక్రెయిన్ ఫామ్ అయింది. నైన్టీన్ నైన్టీ సిక్స్లో యుక్రెయిన్ అనే ఒక దేశం ఫామ్ అయింది. ఆ దేశం ఫామ్ అయిన తర్వాత అప్పటికే పుతిన్ చెప్పాడు. పుతిన్ ఏమని చెప్పాడంటే, నువ్వు సరే సపరేట్ కంట్రీ అయితే అవ్వచ్చు కానీ ప్రాబ్లం ఏం లేదు, కానీ నువ్వు యూరోపియన్ యూనియన్లో కలవకూడదు అని అప్పుడు అన్నాడు. లేదు లేదు నేను యూరోపియన్ యూనియన్లో యూనియన్లో కలుస్తానని చెప్పేసి అప్పుడున్న యుక్రెయిన్ ప్రభుత్వం యూరోపియన్ యూనియన్కి అప్లై చేసి యూరోపియన్ యూనియన్లో జాయిన్ అయింది. కానీ అప్పటికి పుతిన్ ఏం చెప్పాడంటే, యూరోపియన్ యూనియన్ తర్వాత నువ్వు నెక్స్ట్ నాటోకు అప్లై చేస్తావు, నాటోలో జాయిన్ అవుతావు, నాటోలో జాయిన్ అయితే నాకు ఇబ్బంది, నా బార్డర్లో నాకు శత్రువులు వద్దు, నా బార్డర్లో నా శత్రు సైన్యం వచ్చి ఉంటా అంటే ఎవరైనా ఒప్పుకుంటారా? ఎవరు ఒప్పుకోరు. అలాంటి సిచ్యువేషనే. సో పుతిన్ చాలా క్లియర్గా చెప్పాడు, నాటో మాత్రం నువ్వు జాయిన్ అవ్వద్దు కూడదు అని. కానీ జెలెన్స్కీ ఏం చేశాడంటే, నేను నాటో జాయిన్ అవుతా అని చెప్పి ట్వంటీ ట్వంటీ టూలో ఆయన అప్లై చేశాడు. అప్లై చేసిన వెంటనే నాటోకి సంబంధించి ఆ స్థావరాలన్నీ వాళ్ళు స్టార్ట్ చేశారు. అసలు నాటో అంటే ఏంటి? నాటోని రన్ చేసేది ఎవరు? అమెరికా, అలాగే లండన్ అని చెప్పుకోవాలి మనం ఒక రకంగా, యూకే కానీ ఈ అమెరికా కానీ, ఈ రెండు నేషన్స్ నాటోని రన్ చేస్తాయి. నాటోకు ఉన్న సిద్ధాంతాలు ఏంటంటే దాంట్లో ఆర్టికల్ ఫైవ్లో చాలా క్లియర్గా మెన్షన్ చేసింది, నాటోకు సంబంధించిన ముప్పై ఒకటి దేశాలు ఉన్నాయి, నాటో ప్లస్ అని ఇంకొన్ని దేశాలు ఉన్నాయి. నాటోకి సంబంధించిన ముప్పై దేశాల్లో వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నా పర్లేదంట, కానీ బయట వాడు మూడో వాడు వచ్చాడు అనుకో, ఈ ముప్పై దేశాలు వెళ్ళి వాడి మీద యుద్ధం చేయాలి. సో నాటోకి సంబంధించిన ఆర్టికల్ ఫైవ్లో ఉన్న ఒప్పందం ప్రకారం, సో యుక్రెయిన్ పక్కనే అంటే రష్యాకి పక్కనే యుక్రెయిన్లో ఆ స్థావరాలన్నీ ఉంటే పుతిన్ ఒప్పుకోలేదు. సో అప్పుడు వెంటనే నాటో ఏం చేసింది, నాటో సప్లై చేసింది వెంటనే మీరు వార్కి వెళ్ళండి అని చెప్పి. రష్యా యుద్ధంలో బిజీగా ఉంటే డెవలప్ అవ్వకుండా ఉంటుందని పుతిన్ ప్లాన్. పుతిన్ ప్లాన్ ఏంటంటే ఇదంతా రష్యా బిజీగా ఉండాలి, అప్పుడు డెవలప్మెంట్ తక్కువ ఉంటుంది. పాకిస్తాన్ మనల్ని బిజీగా ఉంచేలాగా ప్లాన్ చేస్తున్నాడు ట్రంప్. అందుకే పాకిస్తాన్కి పాకిస్తాన్ టెర్రరిస్ట్ గ్రూప్స్ అని వాటిని వాటన్నిటిని ఐడెంటిఫై చేస్తున్నారు, ఒప్పుకుంటున్నారు ఒక పక్కన. కానీ ఇంకో పక్కన ఏం చేస్తాడు, వాళ్ళకి వెపన్స్ సప్లై చేస్తున్నాడు, వాళ్ళకి డబ్బులు సప్లై చేస్తాడు. Indian International Monetary Fund I M F నుంచి కూడా లోన్స్ ఇప్పిస్తున్నాడు. ఇవన్నీ కూడా ట్రంప్ చేసే పనులు. ఏంటంటే ఇండియా ప్రోగ్రెస్ అవుతుంది, ఇండియా డెవలప్ అవుతుంది, fourth largest economy in the world అయిపోయింది ఆల్రెడీ. సో ఇంకా ముందుకెళ్తుంది, చైనా ముందుకెళ్తుంది. వీళ్ళందరూ బాగుపడకూడదు. వీళ్ళందరూ బాగుపడకూడదు అంటే ఏంటి, వీళ్ళకు యుద్ధ వాతావరణం, ఆ భయం, ఇవన్నీ ఎప్పటికప్పుడు వీళ్ళని ఎంగేజ్ చేస్తూ ఉండాలి. ఎంగేజ్ చేస్తున్నప్పుడే వీళ్ళు డెవలప్మెంట్ అవ్వరు. అసలు ఈ డెవలప్మెంట్ అవ్వడానికే మనం నాటో జాయిన్ అవ్వలేదు. అలాగని.
మంచిగా ఎడిట్ చేయడం తెలియలేదంటే మీ యూట్యూబ్ వీడియో ఎప్పటికీ వైరల్ కాదు. వ్లాగ్ షూట్ చేయడం పెద్ద విషయం ఏం కాదు, అది ఎవరైనా చేయొచ్చు. కానీ మంచి ఎడిటింగ్ ఉంటేనే మీ వీడియో వైరల్ అవుతుంది. అప్పుడే మీకు లాక్స్ లో వ్యూస్ వస్తాయి. ఎప్పుడు అందరూ అడుగుతారా ఎడిటింగ్ ఎలా నేర్చుకునేది, ఎక్కడ నేర్చుకునేది అని. ఇప్పుడు చెప్తున్నాను, యూట్యూబ్ అండ్ ఇన్స్టాగ్రామ్ లో మాత్రం అస్సలు నేర్చుకోవద్దు. వాళ్ళ వీడియోస్ యొక్క వ్యూస్ ఇంక్రీజ్ చేసుకోవాలని నోటికి ఏది వస్తే అది మాట్లాడి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తారు. అక్కడ నేర్చుకోవడానికి ఏమీ లేదు. సింపుల్ గా ప్లే స్టోర్ లో నేర్చుకో యాప్ ని డౌన్లోడ్ చేయండి. మన ఐఐటి స్టూడెంట్సే ఈ యాప్ ని.